Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు అందుకోవచ్చు. మహీంద్రా లాజిస్టిక్స్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. ఎవరైతే మినిమం Qualification టెన్త్ క్లాస్ చదువుకొని ఉన్న వారికి ఈ మంచి అవకాశం అండి. ప్రజెంట్ Hyderabadలోని మేడ్చల్ లొకేషన్లో ఈ జాబ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఈ లొకేషన్స్లో మీరు జాబ్ చేయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ ఉంటుంది. మీకు దీనికి దీనికి ద్వారా ట్రాన్స్పోర్టేషన్ కూడా కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎక్కడెక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఉంది అనేది తెలుసుకుంటే సుచిత్ర, కొంపల్లి, అలాగే మేడ్చల్, కండ్లకోయ ఈ లొకేషన్స్ నుంచి కంపెనీ వారు బస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే మీరు హాస్టల్స్లో కొంపల్లి కానీ, కొండకోయ కానీ, అలాగే మేడ్చల్ కానీ సమ్ డిఫరెంట్ లొకేషన్స్లో స్టే చేస్తారో అక్కడ నుంచి కంపెనీ వారు బస్సు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఫ్రీగా రావడం జరుగు తీసుకోవడం జరుగుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇందులో సాలరీ వచ్చేసి starting salary fifteen thousand five hundred, E S I P F అన్నీ కట్ అయ్యి టేక్ హోమ్గా వస్తుందండి. అలాగే మీకు ఇందులో incentives, attendance bonus, night allowance shift, అలాగే ఓటీస్ ఉంటాయి. ఇందులో మినిమం ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఎర్న్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ జాబ్ అండి. కంపల్సరీ మీకు కంపెనీలోనే ఫుడ్ అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ ఫుడ్ ఉంటుందండి కంపెనీలోనే, జెన్యున్గా ఉంటుంది. కాబట్టి మీరు ఇందులో అప్లై చేయాలనుకుంటే వారికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, bank account, అలాగే పాన్ కార్డ్, సంబంధిత మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్సు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకురావాల్సి ఉంటుంది. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయిలు, అబ్బాయిలకి, అలాగే ముప్పై సంవత్సరాల లోపు వారికి మాత్రం అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. కంపల్సరీ మీరు థర్టీ ఇయర్స్ లోపు వారికి మాత్రం తీసుకోవడం జరుగుతుంది. అర్జెంట్గా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు జాయిన్ అయిన వన్ డేలోనే ఆఫర్ లెటర్ కూడా అందుకోవడం జరుగుతుంది. ఆఫర్ లెటర్లో మీకు సంబంధిత టీఏడిఏ అనేది అలాగే అలవెన్సెస్ అనేవి టోటల్గా ఉండడం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఒకసారి ఈ జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి చూసుకుంటే మీరు చేయవలసిన work scanning and picking, packing, అలాగే inventory, computer work, outbound, inbound, some different కేటగిరీలలో ఈ వర్క్ చేయవలసి ఉంటుందండి. కంపల్సరీ మీరు ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ లోపు వారికి తీసుకుంటాం కాబట్టి జెన్యున్గా తీసుకుంటాం. అలాగే స్పాట్ జాయినింగ్ అనేది ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొంపల్లి లొకేషన్లో ఉన్నా సరే, అలాగే మేడ్చల్ లొకేషన్లో ఉన్నా సరే, ఎక్కడ స్టే చేసుకున్నా మీరు అక్కడ నుంచి బస్ అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కంపెనీకి తీసుకెళ్తారు. ఓకేనా? మీరు వచ్చే ముందు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే అనేది మీరు హెచ్ఆర్కి కాంటాక్ట్ అవుతే అతను చెప్తాడు. అలాగే మీ రెజ్యూమ్, మీ డీటెయిల్స్ అనేది హెచ్ఆర్కి రెజ్యూమ్ వాట్సాప్ చేయండి. దాని ద్వారా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మీకు ఎన్ని జాబ్స్ వే వేకెన్సీ ఉన్నాయంటే ఇందులో సిక్స్టీ వేకెన్సీ ఉన్నాయండి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి ఉన్నాయి. A P and Telangana and other states ఎవరైనా రావచ్చని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఏపీ వాళ్ళు చాలామంది వస్తుంటారు, పోతుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. కంపల్సరీ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు చూసి ఇది అప్లై చేసుకొని జాబ్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే జాబ్ చేయడానికి హైదరాబాద్ వస్తా అనుకుంటే కంపల్సరీ ఇక్కడ మేడ్చల్లో ఈ వేకెన్సీ ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. జెన్యున్గా వచ్చి అప్లై చేసుకోండి. అలాగే మీరు మంచి ఎర్నింగ్ ఎయిటీన్ థౌజండ్ ప్లస్ సంపాదించుకోవాలనుకుంటే వచ్చి హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. అలాగే ఇందులో డిగ్రీ, ఇంటర్మీడియట్ పొజిషన్స్ వారికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.